వికలాంగుల చట్టం మనకేం ఉపయోగం, అమలవుతుందా లేదా అని మనకు మనమే 100 ప్రశ్నలు వేసుకుంటుంటాం ఫేస్బుక్లో, వాట్సాప్లో. రాజ్యాంగం రాశారు, ఇప్పటికీ అమలవుతుంది, రాజ్యాంగకులు మాకు అందుతులేవు, రాజ్యాంగ ఫలాలు మాకు సరిగా అందుతులేవు అని వివిధ వర్గాలు పోరాడుతున్నాయి. ఏదైనా అంతే, హక్కుల కోసం పోరాడాలి, మనకు హక్కులు ఏముందని తెలుసుకోవాలి. వికలాంగుల హక్కుల చట్టంలో విద్య, వైద్యం, ఉపాధి, రక్షణ, సామాజిక గౌరవం, సమాన అవకాశాలు, అనుకూలత, అన్ని విషయాల్లో వందలాది వేలాది హక్కులు మనకున్నాయి. ఆ హక్కులను ఎలా ఉపయోగించుకోవాలని తెలుసుకునే ప్రయత్నంలో వికలాంగుల హక్కుల చట్టం 2016, 17 చాప్టర్లు, 102 సెక్షన్లు, ఒక షెడ్యూల్ చదవండి. ప్రతి విషయం తెలుసుకోండి. ప్రతి చాప్టర్లో ఏమున్నాయి, సెక్షన్ 1 అంటే 1A ఉంది, 1BA ఉంది, సెక్షన్ 5 అంటే 5లో 1 A B C ఉంది. అంటే సెక్షన్లు, సబ్ సెక్షన్లు, సబ్ సెక్షన్లో ఉన్న సెక్షన్లు, ప్రతి అక్షరము, ప్రతి పదము, ప్రతి వాక్యం కూడా మనకు హక్కులతో సమానం. అందుకే వికలాంగుల హక్కుల చట్టం 2016 తెలుసుకోండి, మీ హక్కుల కోసం మీరు పోరాడండి.